హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మనము చాలామంది మీ హోటల్లో ఇడ్లీ మీద అలాగే దోశలోకి ఒక పొడి అంటూ తింటూ ఉంటాము. అది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనము గీ దోశ అలాగే పొడితోటి ఈ కాంబినేషన్ తోటి అప్పుడప్పుడు ఆర్డర్ చేసుకొని కూడా హోటల్స్లో తింటూ ఉంటాము. అలాగే హోటల్స్లో ఊతప్పం మీద నెయ్యి వేసి ఈ కారం పొడిని వేసి ఎంతో ఖర్చు పెట్టేసుకొని తింటూ ఉంటాము. సో అలాంటి కారం పొడిని మనము ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఈ కారం పొడి అనేది ఒక ఇడ్లీ, దోశ, ఊతప్పంలోకే కాదండి, ఉప్మాలోకి అలాగే వేడివేడి అన్నంలో ఒక్క స్పూను నెయ్యి వేసుకొని ఒక ముద్ద ఈ పొడితోటి తిందాము అనేసి అన్నము రెడీ చేసుకుంటాం. కానీ ఒక్క ముద్దతో ఆగమండి, మొత్తం అన్నము ఇదే పొడితోటి తింటాము. అంత టేస్టీ యామీగా ఉంటుంది ఈ పొడి. ఈ పొడిని మనము చెప్పాను కదా, చాలా హోటల్స్లో ఈ పొడి టేస్ట్ చేసే ఉంటాము. కాకపోతే ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అన్నది కొంతమందికి తెలియదు, కొంతమందికి తెలుసు. సో అలాంటి యామీ టేస్టీ కారం పొడిని ఈజీగా మనమే ఇంట్లో ఎలా తయారు చేసుకోవచ్చు. ఇది దోశలోకి, ఇడ్లీలోకి, ఊతప్పంలోకి, సేమియా ఉప్మాలోకి, మామూలు బాంబే రవ్వతో చేసిన ఉప్మాలోకి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ కారం పొడిని ఎలా తయారు చేసుకోవాలి అన్నది ఈరోజు మీతోటి షేర్ చేస్తాను. ఫస్ట్ దీనికోసము మనము కడాయి స్టవ్ మీద పెట్టేసి ఒక రెండు స్పూన్లు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత ఒక పావు కప్పు కందిపప్పు, అలాగే ఒక పావు కప్పు శనగపప్పు, ఒక ఆరేడు స్పూన్లు పెసరపప్పు, ఒక ఏడెనిమిది స్పూన్లు నువ్వులు, ఒక స్పూను జీలకర్ర, ఒక పది రెమ్మలు బాగా కడిగేసిన కరివేపాకు, ఇవన్నీ వేసి కొద్దిగా సిమ్లో వేపుకోవాలి. ఇలాగ ఇవన్నీ సిమ్లో వేగిన తరువాత కారము ఎక్కువగా ఉంటే తక్కువ ఎండుమిరపకాయలు, లేదు అనుకుంటే కారం కాన తక్కువగా ఉంటే ఎక్కువ అంటే ఒక ఇరవై ఎండు మిరపకాయలను వేసుకొని ఇవి కూడా కొద్దిగా వేగిన తరువాత ఒక ఐదారు సన్నగా కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే రెండు స్పూన్లు చట్నీ పప్పులు వేసుకొని ఒక్కసారి అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి నిమ్మకాయలో సగమంత చింతపండు, అలాగే ఒక పది నుంచి పదిహేను ఉండే వెల్లుల్లి గడ్డ తీసుకొని ఆ వెల్లుల్లి రెబ్బలను విడదీసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన ఈ కందిపప్పు శనగపప్పు బాగా కలిపేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని వీటికి మరి కాస్త రుచికి తగ్గ ఉప్పు వేసుకొని మిక్సీ జార్లో పౌడర్గా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఇది అండి మనకు ప్రోటీన్ కారం పొడిలాగా తయారవుతుంది. సో ఈ ప్రోటీన్ కారం పొడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినటం వలన రుచి ఉంటుంది. అలాగే ఏ టిఫిన్ అయినా ఇడ్లీ, దోశ, ఊతప్పం, సేమియా ఉప్మా, బొంబాయి రవ్వతో చేసిన ఉప్మా, ఏ దానిలోకైనానండి ఈ పొడి అనేది చాలా యామీ టేస్టీగా ఉంటుంది. సో ఇలా తయారు చేసుకున్న ఈ పొడిని బాగా చల్లారనిచ్చి బాగా ఎండలో పెట్టిన గాజు సీసాలో కానీ, కడిగేసి ఎండకు బాగా డ్రై చేసిన డబ్బాలో కానీ స్టోర్ చేసుకొని నిల్వ ఉంచుకోవటం వలన దాదాపు మనకు నెల రోజుల వరకు చెడిపోకుండా ఉంటుంది. సో చూశారు కదండి, హోటల్లో మనకు వాళ్ళు సర్వ్ చేసే ఈ ప్రోటీన్ కారం పొడిని ఇంట్లో ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి రెసిపీతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.